SOWMYAS TV సుజి కలెక్షన్లు ఇద్దరి మధ్య అసలు గొడవ ఏంటనేది దీంట్లో లయ వాళ్ళది కూడా టాపిక్ వచ్చింది, అది కూడా మాట్లాడుకుందామే. సుజి కలెక్షను, సో ఒక కస్టమర్ తన దగ్గర శారీ తీసుకున్నారు, 399కి డెలివరీ కొంచెం లేట్ అయ్యింది, అయినా వచ్చింది, కొంచెం డ్యామేజ్ వచ్చింది, మళ్ళీ పంపించారు. ఒక పంపించిన తర్వాత 15 డేస్ అయ్యింది ముచ్చటది. ఈమె రిటర్న్ డబ్బులు వేస్తారా లేకపోతే పంపిస్తారా లేదా, పంపించారు అంటే చెప్పండి వదిలేస్తాం అని ఈమెమో మేము అడుక్కు తినేలా కనిపిస్తున్నామా అని ఈమె అంటే ఆమె నామ తిట్టుకున్నా సరే నన్నే తిట్టింది అని ఈ పిల్ల అనుకొని ఇప్పుడు సౌమ్య వేదాంత్ మీడియాలో అంతకుముందు పనిచేసింది. ఇప్పుడు తను అంటూ ఒక కొత్తగా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. తన ఫేమ్ని ఇంకొంచెం పెంచుకుందాం అనుకుంది. ఇట్స్ లయ వాళ్ళది కొంచెం టాపిక్ నడిచినప్పుడు కూడా ఇంటర్వ్యూ కూడా అడిగిందంట సౌమ్య గారు. ఈమె ఏ స్పందన లేకపోవడం వల్ల ఇప్పుడు ఏదో ఏదో ఒక డొంక దొరుకుతుంది కానీ దాన్ని తీగబట్టి లాదామని లాగింది. ఇప్పుడు ఈమె ఈ బుట్టలో పడ్డది. ఇక్కడ తప్పేంట్రా అంటే ఈమె అన్ని చాటబాదరంలాగా పెట్టకపోతే ఒక వాయిస్ రికార్డ్ పడేస్తే అయిపోయాయి కదా. ఎందుకంటే సుజి గారికి టైం ఉండదంట, అంత బిజీ ఆమె అని ఆమె చెప్తున్నారు. ఈమెమో చాలా పెట్టింది. ఈమె ఇప్పుడు సుజి గారు చూస్తుంటే ఈమెదే రైట్ అనిపిస్తుంది. ఆమె ఎక్కడ ఉంటుందో తెలీదు, ఏముంటుందో తెలీదు, ఆమె పంపియని అనలేదు కదా, మిమ్మల్ని పంపిస్తామంది. సరే రాకపోయి ఉంటే డబ్బులు వేస్తారు కదా రిటర్న్. ఈసారి ఏమైనా ఎవరి గురించి అయినా మాట్లాడే ముందు తలా తోక తెలుసుకుని మాట్లాడండి సౌమ్య గారు. ఎందుకంటే మీరు ఎవరినైతే లాగుదాం, కొంచెం హైప్ తెచ్చుకుందాం, మంచి యూస్ వస్తాయి, ఇంకొకటి మీకు తెలిసిన వాళ్ళ సర్కిల్లోనే మీరు వీడియోస్ చేసుకుంటారు. ఇప్పుడు ఏంద్రా అంటే సుజి గారు ట్రెండింగ్లో ఉన్నారు, మంచి అంటే మంచి ప్రొడక్ట్స్ అవి సో చేస్తారు, బిజినెస్ అన్ని తను లాగుదామని చూసింది. పాప గాలం వేసింది కానీ చాప పడలేదన్నమాట సుజి గారు. సో అది అక్కడ మ్యాటరు. సుజి గారు ఏంటంటే మీకు ఏది తెలియకుండా మాట్లాడకండి, సో నా మీద వీడియో చేసి బతుకుతున్నారు కదా బతికి అంటే ఈమె డైరెక్ట్గా సౌమ్య గారిని అంటున్నారు పర్సనల్గా. సో గ్రజ్ పెట్టుకొని ఆ మీద ఫేక్గా ఎలిగేషన్ వేయడం ఎంతవరకు కరెక్ట్? అయినా మీరు చేసిన వీడియో కింద ఏదైనా మీకు మెచ్చుకునేలా ఒక్క కామెంట్ అయినా ఉందా? అందరూ సుజి గారినే పొగుడుతున్నారు. అప్పుడైనా అర్థం చేసుకోవాల్సింది. ఆమె ఏమంటుందంటే నా వీడియో పెట్టడం వల్లనే మీకు అంత యూస్ వచ్చేసాయి, అంతమంది సబ్స్క్రైబర్స్ అయ్యారు అంటున్నారు. మరి సుజి గారు బిచ్చం వేయడం వల్ల మీకు యూస్ బాగా వచ్చేసాయా అనే డౌట్ అంతే, అంతకు మించేం లేదు. సౌమ్య గారు మీకు కొంచెం మంచిగా మాట్లాడండి, ఎందుకంటే మీరు జాను మీద బాగా వీడియోస్ చేసేసారు, ఎందుకంటే ఆమెకు తెలుసు కాబట్టి ఆమె కొంచెం బాగా హైప్ చేసేసారు. ఆమె తప్పున్నా సరే కరెక్ట్ అని మాట్లాడేస్తారు మీరు. ఎందుకు కూర్చొని మంచి సోఫా చైర్లో కూర్చొని ఫోన్ పెట్టుకొని రికార్డులు ఇప్పించుకోవడం ఇవన్నీ ఎందుకు? కొంచెం నిజంగా నిజాయితీగా అన్నీ తెలుసుకొని, సో మీకు ఏమైనా తెలిస్తే అవతల యువతలు ఇద్దరిని కనుక్కొని మాట్లాడి అప్పుడు మాట్లాడండి. ఎందుకంటే మళ్ళీ గుంటలకు మీరే పడతారు అనవసరంగా. ఎందుకు టాపిక్ అనేది నా అభిప్రాయం. మీకు ఏదీ తెలియకుండా నోటికొచ్చేసింది మాట్లాడేశారు సౌమ్య గారు. కొంచెం వెనక ముందు చూసుకోండి ఇప్పటికైనా. తను లాగారు, మిమ్మల్ని లాగడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా, అదే అనమాట అక్కడ మాట.
సో తలా తోలుగా తెలుసుకొని, అన్నీ తెలుసుకొని, అటువైపు ఇటువైపు అభిప్రాయాలు తెలుసుకొని అప్పుడు వీడియో చేయండి. కెమెరా ఉంది, మనకంటూ ఒక సెటప్ ఉంది, కూర్చున్నాం, ఫోన్లో మాట్లాడేసాం. కస్టమర్తో ఇలానే మాట్లాడేది. మొన్న పికిలు, మొన్నేమో లయ వాళ్ళది, ఇప్పుడేమో ఇది. అంటే కస్టమర్ దేవుళ్ళే ఎవరికైనా సరే. ఎందుకంటే వాళ్ళు కొనుక్కుంటే వీళ్ళకి డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళ బిజినెస్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు మేము మీ యూజ్ చూస్తున్నాం, సబ్స్క్రైబర్స్ మీ యూజ్ చూస్తున్నాం, మీకు డబ్బులు వస్తున్నాయి కదా, ఇది కూడా చిన్నపాటి బిజినెస్సే అనుకోండి. మీ ఫేమ్ కోసం ఎందుకు పాపం పక్కోడి జీవితం నాశనం చేయడం అని నా అభిప్రాయం, అంతకుమించి ఏం లేదు. మీ మీద నాకేమీ పర్సనల్ గ్రజ్ ఏం లేదనమాట.